అడియాస గొలువు గొలువకు గుడిమాన్యము సేయబోకు కుజనులతోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరయకొంటి నరుగకు సుమతీ. ఓ మంచి బుద్ధి గలవాడా, ఏదో దొరకును అను ఆశతో ఎవ్వరినీ సేవింపకుము. గుడి భూములు దున్ని కౌలుకు వ్యవసాయము చేయకుము. అనగా ఏ రకముగానూ దేవుని సొమ్ము తినకూడదు అని అర్థము. దుర్మార్గులతో స్నేహము చేయకుము. తోడు లేకుండా అడవిలో ఒంటరిగా ప్రయాణము చేయకుము. అడియాస ఏదో దొరకునని ఆశ, కొలువు కొలువకుము సేవ చేయకుము, మాన్యము వ్యవసాయ భూమి, కుజనులు దుష్టులు, అరయకుండా చూచుకొనకుండా.